Okay.
కొంచెం డౌన్, ఓకేనా?
కొంచెం డౌన్ అన్న.
Okay.
Scene గారు కొంచెం ఇటు తిరగండి. Right
Ready. Sai Varunabhi Creations, Raju Yadav.
రెడీ అన్నా? Yes.
అండి, ఈ రోజున రాజు యాదవ్ అనే టైటిల్తో ఆ, సినిమా ప్రారంభోత్సవ పూజ కార్యక్రమం ఈరోజు జరుపుకున్నాం. దీనికి దర్శకత్వం కృష్ణమాచార్య గారు వహిస్తున్నారు. అండ్ నేను దీంట్లో ఒక లీడ్ క్యారెక్టర్ చేయబోతున్నానండి. అండ్ అలాగే దీంట్లో ఈ సినిమాకి డిఓపిగా సాయి సాయి ఉదయ్ గారు చేస్తున్నారు. అండ్ సంగీతాన్ని హర్షవర్ధన్ గారు అందిస్తున్నారు. అలాగే మెయిన్ మనకి ప్రొడ్యూసింగ్ ప్రశాంత్ రెడ్డి గారు చేస్తున్నారండి. సినిమా చాలా చాలా బాగా వచ్చింది. అంటే మీన్స్ కథ కథ బాగా రాసుకున్నారు. అండ్ ఈ కథ నాకు చెప్పేటప్పుడు ఆమ్, కృష్ణమాచార్య గారు ఇది మీకెందుకు చెప్తున్నానంటే ఇది నటనకి స్కోప్ ఉందండి బాగా, అండ్ డిఫరెంట్ డిఫికల్ట్ రోలు ఇప్పటివరకు మీరు చేయలేదని చెప్పారు. కథ చెప్పిన తర్వాత నేను దాన్ని నమ్మాను. ఎందుకంటే కొంచెం లీడ్ క్యారెక్టర్లు చేయాలంటే నాకు కూడా చాలా భయం. కమెడియన్ గానో లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానో చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలనే ఆశ ఆశయం. అండ్ ఈ కథ చెప్పి ఆ పాత్ర చెప్పగానే ఎలాగైనా దీన్ని వదులుకోకూడదనే ఆ, ఉద్దేశంతో ఈ కథ ఈ ఈ సినిమాని ఒప్పుకోవడం జరిగింది. చాలా చాలా బాగా రాసుకున్నారు ఆయన. ఆ పాత్ర కానీ మిగతా పాత్రలు కథ అన్నీ చాలా బాగా కుదిరాయి. అండ్ దీనికి పరిపూర్ణంగా న్యాయం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కథ విషయానికి వస్తే ఒక టౌన్ బ్యాక్డ్రాప్లో మొదలయ్యే కథ, చాలా సహజంగా పాత్రలు అన్నీ రాసుకున్నారు. ఎమోషన్స్ కానీ ఒక మిడిల్ క్లాస్ ఒక పూర్ ఫ్యామిలీలో ఉండే ఎమోషన్స్ని చాలా బాగా ఆకట్టుకునే విధంగా ఆయన రాసుకోవడం జరిగింది. అండ్ ఎక్కడ కమర్షియల్ హంగులు లేకుండా చాలా జాగ్రత్తగా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి నచ్చే విధంగా ఆయన కథ రాసుకోవడం జరిగింది. అండ్ మాకు అంతే బాగా నచ్చింది. అండ్ దీంట్లో మరొక లీడ్ క్యారెక్టర్ అంటే ఫిమేల్ లీడ్ క్యారెక్టర్ అంకిత అంకిత గారు చేస్తున్నారు. అండ్ చాలామంది నటీనటులు ఉన్నారు, చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్ అందరూ. సో సినిమా చాలా బాగా వస్తుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అండ్ త్వరలో సెట్స్కి వెళ్ళి ఆ, ఇంకా తొందరలో మీ థియేటర్లోకి వస్తాం. తప్పకుండా మీరు మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you so much. Me getup Srinu.